గాయత్రి విద్యానికేతన్లో ఘనంగా అంబిషన్ డే వేడుకలు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతిని పురస్కరించుకుని అంబిషన్ డే కార్యక్రమంలో స్థానిక గాయత్రి విద్యానికేతన్ అమర్ నగర్లో నిర్వహించడం జరిగింది. గాయత్రి విద్యానికేతన్ పాఠశాలలో భారతదేశం గర్వకారణమైన శాస్త్రవేత్త, మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా విద్యార్థుల కోసం అంబిషన్ డే పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కలాం గారు ఎప్పుడు చెప్పినట్లు, కలలు కనకండి, వాటిని సాధించేందుకు ఆచరణలో కృషి చేయండి అనే సందేశం పిల్లల జీవితాల్లో నిలిచేలా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ భవిష్యత్తు కలలు ఏమిటి, తాము ఎలా ఎదగాలనుకుంటున్నారు, ఆ లక్ష్యాలను సాధించడానికి ప్రస్తుతం ఏ విధంగా శ్రమిస్తున్నారు అనే విషయాలను తమ మాటల్లో నమ్మకంతో వ్యక్తపరిచి అందరినీ ప్రేరేపించారు. కార్యక్రమంలో ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు సుమారు నూట యాభై మంది విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ శ్రీ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ మన మాజీ రాష్ట్రపతి అయిన అబ్దుల్ కలాం గారి సేవలను కొనియాడారు. వారు మన దేశ రక్షణ వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారని, మన దేశం సాంకేతికంగా స్వతహాగా ఎదిగేటట్టుగా ఎన్నో గణనీయమైన మార్పులు చేపట్టారని, ఈ రోజు ప్రపంచంలోనే మన దేశం గర్వించదగ్గ స్థానంలో నిలబడేందుకు అబ్దుల్ కలాం గారి కృషి ఎంతో ఉందని కొనియాడారు. కరెస్పాండెంట్ శ్రీమతి రజనీ గారు అబ్దుల్ కలాం గారి జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకొని ఆకాశమే హద్దుగా ఎదగాలని, చిన్నప్పటి నుండే పిల్లల్లో వారి యొక్క ధ్యేయం పట్ల మనం ఒక ఆలోచన చిగురింపజేసి అది సాధించేందుకు వారు కృషి చేసే విధంగా మనం తోడ్పాటును అందించాలని అబ్దుల్ కలాం గారి జీవితాన్ని ఆశయంగా తీసుకోవాలన్నారు. ఎదగాలనే సంకల్పం మనసులో ఉంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం మన ఆశయాన్ని సాధించగలమనే సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పిల్లలు డాక్టర్, లాయర్, ఇంజనీర్, న్యాయాధికారి, రైతు, శాస్త్రవేత్త, పోలీస్ అధికారి మరియు ఆర్మీ అధికారిగా పిల్లలు వారి యొక్క ఆశయాలను వెలిబుచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యొక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Champions and client defending the helping. Thank you. Sri, Sri Vignesh, my study in third class. I am soldier. Army stand for Beaver. To a poor persons and sick persons and a And a and a doctor is a very important in the society. Thank you. This is Sasa from Third Lights. My dream is to become an I A S officer because they make big changes happen. I will I will help people and our country to make important decisions. I will study and work hard to make our country an even better place. Thank you.
This is Leah from Fourth Alliance. My my ambition is to become a pilot. I want to travel the world and see new places from above the clouds. Pilot job is full of adventures. The, they are control the aircraft, ensure and passenger safety, and make quick decisions. During emergency, I will serve my country by flying people safe across the skies. Thank you.
Ishan, I am from fourth class. I, I wa- my goal is to become a I A S officer. I A S means Indian Admi- Administrative uh, Service. I want to serve poor people and I want to uh, provide free health checkup and I want to uh, keep, provide free, free education. Thank you.
Fourth Elites. I my goal is teacher. I love this perfect. From Fifth Legends. I, my goal is to become a doctor. I will help to I will help to I will help to persons. Thank you.
మన రాజీ మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా పాఠశాలలో చిన్నారులకు వివిధ కార్యక్రమాలను నిర్వహించాము. అబ్దుల్ కలాం గారు ఇచ్చిన సందేశం మేరకు కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఆ సందేశం మేరకు చిన్నపిల్లల్లో ఇప్పటి నుండే వాళ్ళు డ్రీమ్ బిగ్ అచీవ్ it అనే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి వాళ్ళ ఫ్యూచర్ అంబిషన్ ఏంటో ఆ విధంగా వాళ్ళను రెడీ అయ్యి వచ్చి వాళ్ళు అంబిషన్ని ఎందుకు ఎంచుకున్నారు, దాన్ని సాధించడానికి ఏ విధంగా కృషి చేస్తున్నారు, అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళతో వివరించేలా చేశాము. ఈ కార్యక్రమం వల్ల ఏంటి అంటే పిల్లలకి వాళ్ళు ఫ్యూచర్లో ఒక మంచి గోల్ సెట్ చేసుకోవాలి, దాన్ని తప్పకుండా మనం సాధించాలి అనే ఆ భావన వాళ్ళలో కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు హై స్కూల్ పిల్లలకి వన్ డే టీచర్ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశాము.
ఆ, అబ్దుల్ కలాం గారు ఉపాధ్యాయ వృత్తిని ఎంతగానో గౌరవిస్తారు, ప్రేమిస్తారు. తన తుది శ్వాస వరకు కూడా తను ఉపాధ్యాయ వృత్తిలోనే కొనసాగారు. సో అబ్దుల్ కలాం సార్ గారికి ఈ రోజును అంకితం చేస్తూ మేము మా పిల్లలకి వన్ డే టీచర్ ప్రోగ్రామ్ని నిర్వహించాము. ఈ కార్యక్రమంలో హై స్కూల్ విద్యార్థులంతా కూడా ఆ, ఒకరోజు టీచర్లుగా చేసి వారి యొక్క చిన్న తరగతులకు, వారి యొక్క జూనియర్స్కి వివిధ అంశాలను బోధించడం జరిగింది. అబ్దుల్ కలాం గారు నిరుపేద కుటుంబంలో జన్మించిన కానీ వారి ఆలోచనలు మాత్రం మాత్రం ఎప్పుడు కూడా చాలా ఉన్నతంగా ఉండేవి. వారి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నవి. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఇది యువతను ఎంతగానో ఇన్స్పైర్ చేస్తూ ఉంది. అలాగే మనిషి ఎదగడానికి ఆకాశమే హద్దుగా కూడా మనం మన జీవితంలో కృషి చేయవచ్చని అబ్దుల్ కలాం సార్ గారు నిరూపించారు. నిరుపేద కుటుంబం అంటే ఒక మనిషి సాధించడానికి ఆర్థిక పరిస్థితులు కానీ అతని యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ ఎటువంటి ఏ విధంగా ఉన్నా కేవలం సాధించాలనే తపన, కృషి మనలో ఉంటే మనం ఏదైనా సాధించగలమనే ఆ, సందేశాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆ, సో వారి యొక్క ప్రేరణతో మేము ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అలాగే మా చిన్నారులంతా కూడా భవిష్యత్తులో ఆయన ఒక ప్రేరణతోని వాళ్ళు ఉన్నతమైన స్థానంలో దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రత్యేక దినాన్ని పురస్కరించుకొని చిన్నారులందరికీ కూడా అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరికీ కూడా ఆ, వారు అనుకున్నది సాధించాలని ఆశీస్సులు అందిస్తున్నాము.